ఈరోజు నేను వచ్చేసి బ్యాంక్ దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. మా బాబాగారు డబ్బులు వేసాను తీసుకురమ్మని చెప్పాడు. మా బాబాగారు చెప్పింది ఒకటి, నేను చేసింది ఒకటి. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఫోన్ చేసి కుమారు బ్యాంక్లో డబ్బులు వేసాను తీసుకురా అని చెప్పాడు. ఇంగ్లీష్లో నాకు 20 20 అని చెప్పాడు. 20 అంటే నేను 20 ఏమనుకుని బ్యాంక్ దగ్గరికి వెళ్ళిపోయి ఏటీఎం కార్డు పెట్టి 20 దినాలు అయితే తీశాను. 20 దినాలు తీసిన వెంటనే బాబాగాడికి మెసేజ్ వెళ్ళిపోయింది. పిల్లోడికి కూడా మెసేజ్ వెళ్ళింది. పిల్లోడు ఫోన్ చేసి, కుమారు 20 దినార్లు కాదు 220 దినార్లు తీసుకురమ్మని చెప్పాడు బాబా, నువ్వు 20 దినాలు తీసావు, మొత్తం తీసుకుని రా అని అయితే చెప్పాడు. సరే అని చెప్పేసి నేను అక్కడి నుంచి ఇంకా మళ్ళీ ఏటీఎం కార్డు పెట్టి 220 దినాలు తీసుకుని బయటకు అయితే వచ్చేస్తూ వచ్చేస్తూ నాకు జీతం ఇస్తాకేమో అని నేను అనుకున్నాను. ఏం చేయమంటావు బావ అంటే జాగ్రత్తగా జోబులో పెట్టుకుని ఇంటికి వెళ్ళి మా అమ్మ చేతిలో పెట్టమని చెప్పాడు. ఇంకా అక్కడి నుంచి నేను బయటకు వచ్చేసాను. ఇది వచ్చేసి Bobbyan Bank అనమాట. ఇది సిద్దిక్ అనే ఏరియాలో ఉంది. నేను ఇంకా అక్కడి నుంచి అది మన కార్ అనమాట. నేను ఇంకా అక్కడి నుంచి కార్ వేసుకుని బయలుదేరి ఇంటికి అయితే వచ్చేసాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమమ్మా.